హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా సంవత్సరాల నుంచి అయితే ఒక బండి కొందామని అనుకున్నా కానీ నాతో కాలేదు అది బండి కొనుడు. మొత్తానికైతే మా అమ్మ అయితే ఒక బండి అయితే ఇప్పించింది.
ఓన్లే కానీ తల్లులకు తండ్రులకు బాధ పెట్టద్దు. అవి దొరికేటప్పుడే దొరుకుతాయి, ఏవైనా కానీ వచ్చేటప్పుడే వస్తుంది.
ఫ్రెండ్స్, మొత్తంకైతే డియో స్కూటీకి ఆయిల్ చేంజ్ చేపిస్తున్నా, చూడొచ్చు మీరు. కొద్దిగా బోల్డ్ టైట్ ఉన్నాయి, వెళ్తలేదు అది. మనోన్ని బండి అంపమంటే అటు ఇటు ఊపుతుండు బండి. ఓ మెల్లగా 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 ఇట్లా పట్టుకోమంటుండు. మొత్తంకైతే లూజ్ అయింది బోల్డు, మెల్లగా మెల్లగా తీస్తుండు బోల్డ్ అయితే. వెళ్ళింది బోల్డ్ అయితే. చూడొచ్చు మీరైతే ఆయిల్ ఎంత కర్రగా ఉందో, మొత్తం ఇంజన్ ఆయిల్ కర్ర బొగ్గు మొత్తంకైతే. మొత్తంకైతే ఆయిల్ అయితే చేంజ్ చేసిండు. ఇప్పుడు కొత్త ఆయిల్ వేద్దామని బోల్డ్ అయితే ఇప్పుతుండు. మొత్తంకైతే కొత్త ఆయిల్ వేయడానికి అయితే బోల్డ్ అయితే ఇప్పిండు. ఇప్పి దాన్ని తుడిచి ఇక డబ్బా అయితే ఓపెన్ చేస్తుండు. ఓపెన్ చేసినాక దానికి అయితే వేద్దామని స్టిక్కర్ అయితే తీస్తుండు. స్టిక్కర్ అయితే తీస్తుండు మెల్లగా. బండి అయితే అంపుపో అని ఆయన అంటుండు. ఇక అంపేయడానికి ఇంకో అని పోయిండు. పోయినాక ఇక ఇంజన్ ఆయిల్ అయితే వేస్తుండు కొత్తది. ఇంజన్ ఆయిల్ వేసినాక మొత్తంకైతే సర్వీసింగ్ అయితే చేపిస్తున్నా. బండి మొత్తం గలీజ్గా గలీజ్గా ఉంది మొత్తం, అందుకే సర్వీసింగ్ అయితే చేపిస్తున్నా. మన యూట్యూబ్లో అయితే చూడొచ్చు మీరు, బండి మీద కనబడుతుంది Shafi tourist అని. చూడండి మొత్తం అయితే మంచిగా అయితే క్లీనింగ్ చేస్తుండు. ఇది ఎక్కడనో కాదు, జగిత్యాల జగిత్యాల పాత బస్ స్టాండ్ సైడ్ ఉంటుంది ఇది. చూడొచ్చు మీరు. మొత్తంగా అయితే మన బండి అయితే ఘోరంగా మెరుస్తుంది. కడిగినాక చూద్దాం ఎట్లుంటుందో. వాటర్ అయితే కొడుతుండు మొత్తంకైతే, చూడొచ్చు మీరు. ఇక్కడ వాటర్ ఎట్లా కొడుతుండో మొత్తం డస్ట్ అనేది మొత్తం పోతుంది వాటర్తోని. చూడండి ఎట్లా కొడుతుండో.
మొత్తంకైతే ఇంటికైతే వచ్చిన బండి తీసుకొని. ఇంటికి వచ్చినాక మీకు మొత్తం నా బండి ఎట్లుందో మొత్తం చూపెడతా చూడండి. మొత్తంకైతే ఇగో యూట్యూబ్ లోగో చూడుర్రి ఎట్లుందో. మొత్తంకైతే డియో అంటే డియోనే, సూపర్ ఉంది కదా, చూడొచ్చు మీరు. దగ్గరికి వెళ్ళి చూపెడుతున్నా. ఈ ఎండ కొడుతుంది కొద్దిగా, వీడియో క్లియర్ వస్తలేదు ఇక్కడైతే. చూడొచ్చు మీరు, బండి అయితే ఇట్లుంది చూడండి. మొత్తంగా అయితే వీడియో నచ్చితే షేర్ చేయండి.